మనిషి ప్రాణం నిలవాలంటే గుండె నిరంతరం పనిచేయాలి. ఈ మధ్యకాలంలో గుండెపోటుతో అనేక మంది ప్రాణాలు విడుస్తున్నారు. గుండెపోటు వచ్చిన వెంటనే స్పందించి ప్రాథమిక చికిత్స చేస్తే ప్రాణాలు నిలపవచ్చు. ఇందుకోసం ప్రతి ఒక్కరికి సిపిఆర్పై అవగాహన ఉండాలి. అందుకే హైదరాబాద్ గాంధీ ఆస్పత్రిలో సిపిఆర్పై అవగాహన శిక్షణ అందిస్తున్నారు. మరిన్ని వివరాలు. హార్ట్ బీట్ ఆగిపోయే ముందు కనిపించే లక్షణాలతో గుండెపోటును గుర్తించవచ్చు. గుండెపోటు ఏ క్షణమైనా ఎక్కడైనా రావచ్చు. సరైన సమయంలో సిపిఆర్ అందిస్తే ప్రాణాలు దక్కుతాయి. సిపిఆర్ అంటే కార్డియో పల్మనరీ రిసాసిటేషన్. గుండె పనితీరు అకస్మాత్తుగా ఆగిపోయేటప్పుడు ఆగిపోయిన వారికి వెంటనే పంప్ చేసేందుకు చేసే ప్రక్రియే సిపిఆర్ అంటారు. దీన్ని చేయడానికి వైద్యులే ఉండాల్సిన అవసరం లేదు. దీని గురించి తెలిసినా శిక్షణ తీసుకున్న ఎవరైనా చేయవచ్చు. అయితే ఒక ప్రత్యేక పద్ధతిలో చేయాల్సి ఉంటుంది. అందుకే సిపిఆర్పై హైదరాబాద్ గాంధీ మెడికల్ కాలేజ్ పూర్వ విద్యార్థుల అసోసియేషన్తో కలిసి జనహిత సేవా ట్రస్ట్ ప్రత్యేక శిక్షణ అందిస్తోంది.
Eighty-one, eighty-two, eighty-three, eighty-four, eighty-five, eighty-six, eighty-seven, eighty-eight, eighty-nine, ninety, ninety-one, ninety-two, ninety-three, ninety-four, ninety-five, ninety-six, ninety-seven, ninety-eight, ninety-nine, hundred.
సిపిఆర్పై మూడు రోజుల పాటు ప్రత్యేక శిక్షణా కార్యక్రమం చేపట్టింది. ఔత్సాహిక యువతి యువకులకు ఉచితంగా శిక్షణ అందిస్తున్నారు. సిపిఆర్ పద్ధతులు ఎలా చేయాలి, ఎంత మోతాదులో ఒత్తిడి ఇవ్వాలి శిక్షణ ఇస్తున్నారు. ఈ శిక్షణ కార్యక్రమంలో గాంధీ ఆసుపత్రి డాక్టర్ మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, ఒక వ్యక్తి హఠాత్తుగా స్పృహ కోల్పోతే ఆసుపత్రికి తీసుకెళ్లే లోపు ప్రాణాలు కాపాడేందుకు సిపిఆర్ చేయడం ముఖ్యమన్నారు. సిపిఆర్ ఎలా చేయాలో నేర్పిస్తున్నామన్నారు.
నేను డాక్టర్ మహేశ్వర్ రెడ్డి అండి. నేను గాంధీ అలమ్నై స్టూడెంట్ని. నేను ఇక్కడ ఈ సిపిఆర్ ప్రోగ్రామ్ దానికి కోఆర్డినేటర్గా పనిచేయడం జరుగుతుంది. ఈ సిపిఆర్ అన్నది కార్డియోపల్మనరీ రిససిటేషన్. కార్డియోపల్మనరీ రిససిటేషన్ అని చెప్పనంటే మనిషి స్పృహ కోల్పోయినప్పుడు మనిషి యొక్క గుండె ఆగిపోవడం కానీ లేదు గుండె చాలా ఫాస్ట్ కొట్టుకోవడం కానీ జరుగుతుంటుంది. ఈ రెండు సందర్భాల్లో బ్రెయిన్కు బ్లడ్ సప్లై కానప్పుడు బ్రెయిన్ మనిషి బ్రెయిన్ ఫంక్షన్ చేయనప్పుడు మనం చనిపోవడం జరుగుతుంటుంది. మనిషికి బ్రెయిన్కు ఐదు నిమిషాల నుంచి పది ఐదు నుంచి పది నిమిషాల మధ్యన బ్రెయిన్కు బ్లడ్ సప్లై లేని పరిస్థితిలో ఆయన లైఫ్ కోల్పోవడం జరుగుతుంది.
సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనం సిపిఆర్ చేయడానికి ఒకసారి వాళ్ళ భుజాన్ని తట్టాలి. హలో అండి, హలో, వినిపిస్తుందా నేను మీకు చెప్పేది అని వి- చూసి, ఒకవేళ వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోతే మీరు పల్స్ చూడగలిగితే పల్స్ కూడా చూసి, బ్రీతింగ్ అవుతుందా లేదా చూసి, ఒకవేళ ఏమీ అవ్వకపోతే ఇంకా మీరు ఇమీడియట్ గా స్టార్ట్ చేయొచ్చు.
జనహిత సేవా ట్రస్ట్ ప్రతినిధి నరసింహమూర్తి మాట్లాడుతూ తమ ట్రస్ట్ ద్వారా గాంధీ ఆసుపత్రిలో పలు కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఐదేళ్లుగా సిపిఆర్పై శిక్షణ అందించడానికి తగిన ఏర్పాట్లు తమ ట్రస్ట్ చేస్తోందని తెలిపారు.
నా పేరు నరసింహమూర్తి. జనహిత సేవా ట్రస్ట్ అనే ఒక ట్రస్ట్ స్టార్ట్ చేసాము రెండు వేల పదమూడులో. ఆ ట్రస్ట్ ఇమీడియట్ ఇనిషియల్గా మనం స్టార్ట్ చేసింది గాంధీ హాస్పిటల్లో పేషెంట్ అటెండెన్స్ షెల్టర్ హోమ్ అనేసి ఒకటి పెట్టాము. దాంట్లో స్టార్ట్ చేసి వాళ్ళకి ఉట్టి షెల్టర్ చేయడమే కాకుండా ఊర్ల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా భోజనం అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
గాంధీ ఆసుపత్రి పూర్వ విద్యార్థి డాక్టర్ రాజశేఖర్ మాట్లాడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి సిపిఆర్ ఉపయోగపడుతుందన్నారు. ప్రతి ఏడాది సిపిఆర్ ప్రత్యేక శిక్షణ ఇస్తున్నామని తెలిపారు.
I am Doctor Rajshekhar. I am from United States. I am a student of Gandhi Medical College, nineteen sixty-five batch, trained in uh, basic life support and advanced life support by American Heart Association. And we passionately promote awareness in Gandhi Medical College for students, community people, lay response as a
Bureau report, Doordarshan news.